నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు గణేష్ అండి, కోయిలాడ.
గణేష్ గారు, మీరు ఏం చేస్తుంటారు సార్?
నేను వ్యవసాయం బెల్లం పండి పండిస్తానండి, బెల్లం తయారు చేస్తాను అండి.
బెల్లం బెల్లం తయారు చేస్తుంటారు సార్. ఒక రెండు మూడు నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, రాబోయే ఎలక్షన్లో ఈసారి ఎవరు గెలిస్తే మన రాష్ట్రం బాగుంటుందని మీరు అనుకుంటున్నారు సార్? మీరు ఎక్కడుంటారండి ఫస్ట్?
నాది మునగపాక అండి,
పాక అనకాపల్లి.
మునగపాక గ్రామం, మునగపాక మండలం, మునగపాకే మాది. అనకాపల్లి అనకాపల్లి లోకల్.
ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా సార్, రాబోయే ఎలక్షన్లు ఈసారి ఎవరు గెలిస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారండి?
మాకైతే ఇప్పుడున్న ప్రభుత్వమేనండి, చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు మీరు కావాలనుకుంటున్నారు సార్?
మాకు విద్యుత్ తుఫానికి అతనేమో నాకు పంట నష్టాలు అవన్నీ కూడా మాకు పర్ఫెక్ట్గా మాకు పడ్డాయి. అసలు చేసిన సంక్షేమ పత్రాలు మొత్తం అన్నీ కూడా మాకు వచ్చాయి. రుణమాఫీ కూడా నాకు వచ్చింది. నాకే కాదు, ఇక్కడ మా ఉన్న వాళ్ళందరికీ కూడా రుణమాఫీలు ప్రతి ఒక్కరికి కూడా వర్తింపు జరిగాయి, బాగున్నాయి కూడా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి ఇప్పుడు పరిపాలన కూడా అతను కానీ వచ్చేలా ఉంటే నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా అతనికి ఊహగా చేసి కెపాసిటీ అతనికి ఉంది కాబట్టి చేయగలనని అనుకుంటున్నాను. నా ఉద్దేశంలో అయితే చంద్రబాబు నాయుడు పరిపాలనే బాగుందండి.
సార్, ఒకసారి ప్రభుత్వం మారితే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? ఇప్పటివరకు తెలుగుదేశాన్ని చూశారు కదా, టీడీపీ ప్రభుత్వాన్ని చూశారు చంద్రబాబు నాయుడు కానీ, సార్ జగన్ కానీ పవన్ కళ్యాణ్ కానీ చూస్తే లేదా వాళ్ళు వస్తే ఎలా ఉంటుందని మీరు అనుకుంటున్నారు సార్?
జగన్ కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వస్తే అనుకుంటేనండి, ఇప్పుడు ఒకటి చేసి పనిలో ఇంకొకటి తిరిగితే మళ్ళీ దానికి ఇంకో మూడు సంవత్సరాలు డిలే అవ్వాల్సి వస్తుంది. కానీ దాని తాలూకా విధానం మనకు తెలియదు. ఇప్పుడు జరిగేపాటు ఇప్పుడు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ చూస్తే కొద్దిగా అద్దె ఆర్థిక ఇబ్బందిలో ఉంది. నరేంద్ర మోడీ గారు ఫుల్గా మనం అనుకున్నట్టుగా ఏమి ఇవ్వలేదు. అందువల్ల ఇప్పుడు అతను చేసే పని ఇప్పుడు చేసే విధానం అతనికి తెలిసింది కాబట్టి ఏది ఏ టైప్లో లాగాలో అతను లాగుతాడు, చేయగలడు. మరి ఇప్పుడు మళ్ళీ వీళ్ళు కొత్తగా వచ్చారనుకోండి, ఇప్పుడు మనం తిన్నదే ఒక ఒక వంట వండితే వంట వండింది మనకే నొప్పుతుంది కానీ పక్కోడి నొప్పిలో మనం చేయలేం కదా. అలాగనమాట ఇది కూడా జరుగుతుందండి.